గం గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత కనకధారా స్తోత్రం యొక్క రెండవ శ్లోకాన్ని యొక్క అర్థం సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. ముగ్ధార్ ముహుర్వి దదతి వదనే మురారే ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశ్యోర్మధుకరీవ మహోత్పలేయ సామే శ్రియం దిశతు సాగర సంభవాయా. గొప్ప నల్ల కలువయందు మొదటి శ్లోకంలో విష్ణువుల వారి శరీరం నల్లనిదిగా ఆచార్యులు వారు వర్ణించినారు. ఇక్కడ విష్ణువుల వారిని గొప్ప నల్ల కలువ వలె వర్ణించినారు. ఈ నల్ల కలువపై ప్రీతి కలిగిన కొదమ తుమ్మెద వాలినట్లు మొదటి శ్లోకంలో భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అన్నారు. ఇక్కడ మహోత్పలే మధుకరీవ అని వర్ణించినారు. ఈ వర్ణన శ్లోకం పారాయణం చేసేటప్పుడు మనసులో నిలిపి చేయాలి. సుందరమైన పాలసముద్రం నందు జన్మించిన లక్ష్మీదేవి యొక్క కనుల దృష్టి మురాసురుని సంహరించిన లేదా మురాసురునికి శత్రువైన మహావిష్ణువు యొక్క వదనంలో లక్ష్మీదేవి కనుల జంట చూచి సిగ్గుపడి మళ్ళీ చూసి సిగ్గుపడి సిగ్గుపడిన కన్నులు సిగ్గుతో ప్రేరేపించడమైనవి. ఇలా అమ్మ లక్ష్మీదేవి కనులు సిగ్గు కలిగి భర్త అయిన విష్ణువుపై రాక పోకగా సాగుచున్నవి. అట్టి సమయమున మహావిష్ణువు కూడా లక్ష్మీదేవిని చూసినప్పుడు ఇరువురి కళ్ళ జంటలు కలిసినవి. అమ్మ లక్ష్మీదేవి ఇంకా సిగ్గుపడి చూపు మరల్చుకున్నది. అప్పుడు అదే సమయంలో దీనంగా నేను నమస్కరిస్తూ సామేశ్రియం దిశతు సాగర సంభవాయా అని అడిగా. అమ్మ లక్ష్మీదేవి, తల్లి, నీ రెండు కనుల చూపు నాపై ప్రసరింపచేసి నన్ను పవిత్రుని చేసి నాకు సంపదలు ఒసుకు తల్లి అని జగన్మాతని ప్రార్థించాను. శ్రీ మహాలక్ష్మీ నమః. శ్రీమాత్రే నమః.